లక్ష్మి,
ఏమండి ఏమండి ఏమిటండి ఈ రక్తం, ఈ గాయాలు?
గుండెల్లో తగిలిన గాయాన్ని పోగొట్టుకునే ప్రయత్నంలో శరీరానికి తగిలిన గాయాలు ఇవి.
ఏమిటండి మీరు అనేది?
లక్ష్మి, నీకు నా నిజాయితీని నిరూపించుకోవడానికి దుర్మార్గులతో ధర్మయుద్ధం చేసి గెలిచొస్తున్నాను.
ఏమండి?
ఇదిగో లక్ష్మి, ఈ క్యాసెట్లో రాధహత్య కారకులైన ధర్మరాజు కనకేల మాటలున్నాయి. వాళ్ళిద్దరూ మన కాపురంలో అనుమానాలు సృష్టించి రాధను హత్య చేసి ఆ నేరం నా మీద వేసి జైలుకి పంపించినట్టు వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం ఈ టేప్లో రికార్డ్ అయ్యాయి. వింటే నీ అనుమానాలన్నీ.
అక్కర్లేదండి, ఎవరూ చెప్పనక్కర్లేదు, ఏది విన్నక్కర్లేదు. ప్రాణాలకు తెగించి నిజం కోసం పోరాడి వచ్చిన మిమ్మల్ని చూసి ఇంకా నమ్మకపోతే నేను మనిషినే కాదండి. భర్తను అనుమానించే ఆడదానికి బ్రతుకొక శాపం అని ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నేను నమ్మటమే కాదండి, ప్రపంచానికి, చట్టానికి, అబ్బాయికి, అందరికీ మీరు నిర్దోషని చెప్తానండి, చెప్తాను.
లక్ష్మి,
హలో,
రిసీవర్ ఎత్తింది ఎవరైనా మాకు అనవసరం. కృష్ణయ్య అనే వ్యక్తి అక్కడికి వస్తాడని మాకు తెలుసు. అతనికి ప్రాణప్రదమైన జ్యోతిని ఇక్కడ మేము బంధించామని అతనికి చెప్పు.
ఏమిటి జ్యోతిని బంధించారా? ఏమండి
ఎవరు నువ్వు?
హలో కిష్టయ్య,
ధర్మరాజు.
జాగ్రత్తగా విను. ఆ టేప్ ఎవ్వరికీ వినిపించకుండా, పోలీసులకు ఇవ్వకుండా నేను చెప్పిన చోటికి తీసుకొచ్చి అప్పగించాలి.
ఏమిటండి జ్యోతిని బంధించారా?
అవును, ఈ క్యాసెట్లో మాటలు ఎవరికి వినిపించకుండా ఊరి చివరి గోడంలోకి తీసుకున్నారు. లేకపోతే లేకపోతే నా జ్యోతిని చంపేస్తారట.
ఏమండి?
వెళ్తాను. లోకానికి నిజం తెలియకపోయినా పర్వాలేదు, నా జ్యోతికి మాత్రం ఏం ప్రమాదం జరగకూడదు. నా చేతిలో వాళ్ళ ప్రాణాలు పోయినా, వాళ్ళ చేతిలో నా ప్రాణం పోయినా నా జ్యోతి ప్రాణాలు కాపాడతాను.
ఆగో, don't move.
బాబు, బాబు,
అమ్మా, ఏమిటమ్మా అది? ఉండమ్మా, ఏమిటమ్మా నువ్వు చేసిన పని? చేతికి చిక్కిన నేరస్తులు పారిపోయిస్తావా? ఎందుకు ఎందుకు చేసే పని?
నా పసుపు కుంకుమ నిలుపుకోవటానికి.
అమ్మా,
అవును బాబు, ఆయన నీ కన్న తండ్రి. అవును బాబు, నా కోసం నీ కోసం తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవటానికి వెళ్ళి గాయాలతో సాక్ష్యంతో వచ్చిన ఆయన జ్యోతి ప్రాణం తీస్తామని వాళ్ళు ఫోన్ చేయగానే వెళ్లారు.
ధర్మ్, ఆ ముసలాడు క్యాసెట్ తీసుకుని ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడంటావా?
నీకు అనుమానమా? అతనికి ప్రాణానికి ప్రాణమైన మనిషి ఇక్కడ ఉంది. మన గోడౌన్ అడ్రస్ అతను స్పష్టంగా చెప్పాం గనక అతను ఆ క్యాసెట్ తీసుకుని తప్పకుండా ఇక్కడికి వస్తాడు. రాగానే అతని దగ్గర నుంచి ఆ క్యాసెట్ మనం తీసేసుకుంటాం. ఆ తర్వాత మన మనుషులు అతన్ని చంపేసి పేకాడేస్తారు.
అప్పుడు జ్యోతిని పెళ్లి చేసుకుని జామ్మని జగత్తా పోతాను.
కృష్ణయ్య ఉరఫ్ కృష్ణ గజపతి, నా మాట విని వచ్చినందుకు చాలా సంతోషం. నువ్వు తీసుకొచ్చిన క్యాసెట్ నీ ఎదురుగా ఉన్న టేబుల్ మీద పడై.
అంతకంటే ముందు నా జ్యోతిని నాకు చూపించండి.
తల తిప్పి చూడు, ఆ అద్దంలో కనిపిస్తుంది.
అమ్మ జ్యోతి, అమ్మ జ్యోతి,
వాణ్ణి లాక్కెళ్ళి స్తంభానికి కట్టండ్రా. కిష్టయ్య, నీ ఆటలు మా దగ్గర సాగవు.
నాన్న, పెద్ద ప్రశ్న వచ్చి పడింది. ఆ జ్యోతిని కొరికేసి టేప్ తీసుకుని ఎక్కడ దాక్కుంది.
ఛీ, సిగ్గు లేకపోతే సరి. ఆడదాన్ని పట్టుకోలేక వదిలిపెట్టేశావా? దాని చేతిలో ఉన్న క్యాసెట్ మన ప్రాణాలకే ప్రమాదం తెచ్చేదిరా.
ఇప్పుడు ఆ అమ్మాయిని బయటికి రప్పించడం ఎలా?
నేను చెప్తాను. ఈ కిష్టైన చావబాత్య ఆ బాధకు తట్టుకోలేక ఇతను అరిచే అరుపులకి అది ఎక్కడున్నా సరే చచ్చినట్టు వచ్చి తీరుతుంది.
బాగా కానివ్వండి.
కొట్టండి.
వీడేం మనిషి అండి, ఎంత కొట్టినా అరవడే.
వీడు వీడు బాబు కూడా అరుస్తారు. ప్రాణాలు పోయేదాకా కొట్టండి రా.
ఒరే ధర్మరాజు, నన్ను చచ్చేట్టు కొట్టినా నేను అరవను, జ్యోతి బయటికి రాదు.
లాభం లేదండి, చచ్చినా వీడు అరవడు. పోనీ గొంతు మార్చి నన్ను అరవమంటారా?
అక్కర్లేదు, దానికి ఓ పద్ధతి ఉంది. జ్యోతి, నీకు తల్లి తండ్రి దైవంతో సమానమైన మీ కృష్ణయ్య ఇక్కడ నరకయాతన అనుభవిస్తున్నాడు. నువ్వు క్యాసెట్ తీసుకుని వెంటనే బయటికి రాకపోతే అతని ప్రాణాలు పోతాయి.
అమ్మా జ్యోతి, నువ్వు రావద్దమ్మా, నాకేం ప్రమాదం లేదు. నువ్వే ప్రమాదం లేకుండా ఇక్కడి నుంచి బయటపడాలి. నా నిర్దోషత్వం ప్రపంచానికి నిరూపించాలి. అందుకు నువ్వు పారిపోవాలి జ్యోతి, పారిపోమ్మా.
కొట్టండి.
ఆగండి, ఆగండి. మీరు మనుషులా రాక్షసులా? ఈయన ఎందుకు ఇలా హింసిస్తున్నారు? ఇదిగో మీకు కావాల్సిన టేప్.
కిష్టయ్య, ఇందాక ఆ అమ్మాయి కోసం ఈ టేప్ ఇక్కడికి తీసుకొచ్చావు. ఈ అమ్మాయి ఇప్పుడు నీ కోసం టేప్ తీసుకొచ్చి మాకిచ్చింది. ఆల్ రైట్, నా పని అయిపోయింది కనుక ఇప్పుడు మీ ఇద్దరిని వదిలిపెట్టేస్తాననుకుంటున్నారు కదూ? నో, వదిలిపెడితే చేతికందిన జోకర్ని కింద కొట్టేసినంత తప్పు. గిరి, దీన్ని లాక్కెళ్ళు.
డాడీ, డాడీ!
రై కిష్టయ్య, ఎన్నాళ్ల నుంచో నీ మీద నాకున్న కసి నీ వేళ తీర్చుకుంటాను. నా చేతులతోనే నీ ప్రాణాలు తీస్తాను. రై.
Stop everybody, stop! నేరస్తులు పడుకోండి. ధర్మరాజు, కనకయ్య, మీ దుర్మార్గాలతో ఒక మంచి మనిషికి అన్యాయం చేయటమే కాకుండా చట్టాన్ని తప్పుదోవ పట్టించాం. చట్టాన్ని మోసం చేసి న్యాయానికి అన్యాయం చేసి మళ్లీ కిష్టయ్య మీద ఆకక్షణంలో అఘాయిత్యం తలపెట్టిన మీలాంటి పాపాత్ములు ఈ సంఘంలోంచి తొలగిపోవాలి. అందుకే జీవితాంతం జైలు శిక్ష అనుభవించండి. వెళ్ళి తీసుకెళ్ళండి. కిష్టయ్య, నీ విషయంలో అటు విధి ఇటు ఈ దుర్మార్గులే కాకుండా నేను కూడా ఒక రకంగా తప్పు చేశాను. నీ నిజాయితీని అనుమానించాను. చివరి వరకు నువ్వు నేరస్తుడు అనే నమ్మాను. నా తప్పు మన్నిస్తావు అనుకుంటా.
బాధ్యత గల ఆఫీసర్గా వృత్తి ధర్మం కోసం చేసిన తప్పు తప్పు అనిపించుకోదు.
ఆయన చేసిన పొరపాటుకు ప్రాయశ్చిత్తంగా మా అమ్మాయి జ్యోతిని మీ ఇంటి కోడలుగా చేసుకోండి. చాలా సంతోషం. మా అబ్బాయి మనసారా ప్రేమించిన అమ్మాయి మా కోడలు కావడం కంటే మాకు కావాల్సిందేముంది?
నా బిడ్డగా ఇంతకాలం పెంచుకున్నాను. జ్యోతి పెళ్లి చేసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోతుందేమో భయపడ్డాను. నా జ్యోతి నా ఇంటికే కోడలుగా రావడం నా అదృష్టం. జ్యోతి, పెద్దవాళ్ళంతా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకున్నారు, మరి మన ఇద్దరం ఏం చేద్దాం?
చెప్పనా?
తోపు కాడకొస్తావ పిల్లో, తమలపాకులిస్తాను పిల్లు. తోపు కాడకొస్తావ పిల్లో, తమలపాకులిస్తాను పిల్లు. నీ పెదవులు పండిన ఎరుపు నా ప్రేమకు పండుగ పిలుపు. నీ పెదవులు పండిన ఎరుపు నా ప్రేమకు పండుగ పిలుపు.
తోపుకాడకొస్తావ పిల్లడో, తమలపాకులిస్తాను పిల్లడో. తోపుకాడకొస్తావ పిల్లడో, తమలపాకులిస్తాను పిల్లడో. నీ మెచ్చిన మల్లెలు తెలుపు, మనసిచ్చిన వలపులు తెలుపు. నీ మెచ్చిన మల్లెలు తెలుపు, మనసిచ్చిన వలపులు తెలుపు.
తోపు కాడకొస్తావ పిల్లో, తమలపాకులిస్తాను పిల్లు.
తోపుకాడకొస్తావ పిల్లడో, తమలపాకులిస్తాను పిల్లడో.